శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 42వ భాగము. మంథర ఎక్కడ పుట్టిందో తెలియదు. కైకేయితో అరణంగా వచ్చింది. రామపట్టాభిషేక వార్తను ఈర్ష్యతో గ్రహించింది. కైకేయి దగ్గరకు వచ్చి, కైకా, నీకు వినాశనం దగ్గర పడింది. దశరథుడు రాముడికి యువరాజు పట్టాభిషేకం చేస్తున్నాడు. నీ హితం కోరి వచ్చాను. నాకు గుండెలు మండిపోతున్నాయి. దుఃఖంతో శోకంతో హృదయం బరువెక్కిపోతోంది. నీ దుఃఖంతో నా దుఃఖం ఎక్కువవుతోంది. నీ వృద్ధితో నా వృద్ధి ముడిపడి ఉంది. రాజవంశంలో పుట్టావు, రాజమహిషిగా జీవిస్తున్నావు. రాజధర్మాల ఉగ్రత్వాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ధర్మవాదిగా కనిపించే శరుడు నీ భర్త. నీవు మంచిదానవు కనుక గ్రహించలేకపోతున్నావు. నిన్ను మాయలతో మభ్యపెట్టి అసలు సంపదను కౌసల్యకు కట్టుబెడుతున్నాడు నీ భర్త. ఆ దుష్టుడు భరతుడిని తాతగారింటికి పంపించేసి సమయం చూసి నిరాటంకంగా నిష్కంటంగా రాజ్యాన్ని రాముడికి కట్టబెడుతున్నాడు. దశరథుడు నీకు భర్త రూపంలో శత్రువు. పిచ్చిదానా, ఒడిలో పాము. శత్రువు వల్ల పాము వల్ల ఏది జరుగుతుందో సరిగ్గా అదే నీకు నీ పుత్రుడికి జరుగుతోంది. నిత్యము సుఖ సంతోషాలకు అలవాటు పడిన నీవు రామపట్టాభిషేకంతో ఇక నిహంతురాలు అయినట్టే. ఇప్పటికైనా మించిపోయింది లేదు. త్వరగా మేలుకో, కొడుకుని కాపాడుకో, నిన్ను రక్షించుకో, నన్ను ఆదుకో. అలా విస్తుపోయి చూస్తావేమిటి? లే. ఈ ఉపన్యాసానికి కైకేయి చిరునవ్వు చిందించింది. ప్రసన్న వదనంతో శరత్కాల చంద్రరేఖలా శయ్యపై లేచి కూర్చుంది. ఆశ్చర్యం ఆనందం ఒరుసుకు వస్తోంటే ఒక ఆభరణం తీసి మంథరకు బహుకరించింది. మంథర, నాకు ఎంతో ప్రియాతి ప్రియమైన వార్తను చెప్పావు. ఇంతటి ప్రియాన్ని తెలియజేసినందుకు నీకు ఏమి చేయగలను? రాముడన్నా భరతుడన్నా నాకు తేడా లేదు. రాముడు పట్టాభిషిక్తుడవుతున్నాడంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఏదైనా వరం కోరుకో, ఇస్తాను. ఓ కైకా, నీవు వట్టి మూర్ఖురాలవు. దుఃఖసాగరంలో మునిగిపోతూ కూడా తెలుసుకోలేకపోతున్నావు. రాముడు ఇప్పుడు రాజైతే రేపు అతని కొడుకు రాజు అవుతాడే తప్ప నీ భరతుడు 100 సంవత్సరాలకైనా రాజు కాలేడు. రాజులెప్పుడూ తమ జ్యేష్ఠపుత్రునికి రాజ్యం అప్పగిస్తారు. ఇతరులు ఎంత గుణవంతులు ఎంతమంది ఉన్నా వారికి పట్టాభిషేకం చెయ్యరు. తెలుసుకో పిచ్చిదానా, నీ కొడుకు ఈనాటితో శాశ్వతంగా రాజ్యానికి, సుఖాలకి, రాజవంశానికి దూరమైపోతున్నాడు, అనాథ అయిపోతున్నాడు. నేను నీకోసం వచ్చాను, నీవు నన్ను అర్థం చేసుకోవడం లేదు. సవతి అభివృద్ధికి చేయవలసిందంతా చేస్తున్నావు. ఇలా విషపు మాటలు కైకేయిలో కోపం, ఆవేశాన్ని కలిగించాయి. వేడి నిట్టూర్పులు వెలువరించింది. మంథర, రాముణ్ణి ఇప్పుడే అరణ్యమునకు పంపవలెను. భరతునికి పట్టాభిషేకం చేయవలెను. దీనికి ఏమైనా ఉపాయం ఉంటే చెప్పు అని అడిగింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.